Hi friends, విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. మా యొక్క ఛానల్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకి ఈరోజు మనం స్టాఫ్ సెలక్షన్ కమిషన్ గురించి మనం పరిశీలించినట్లయితే, అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మనకి ఎంటీఎస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది అతి త్వరలో వస్తుంది, ఈ టూ డేస్లో. అయితే ఇది అఫీషియల్ న్యూస్ అనేది రావడం జరిగింది. మొత్తం పదవ తరగతి అర్హతతో పదివేల జాబ్స్ అనేవి కేంద్ర ప్రభుత్వంలో కొలువులు తీరనున్నాయి. అయితే దీన్ని మనం పరిశీలించినట్లయితే పదివేల వారికి టెన్త్ క్లాస్ అర్హతతో ఉద్యోగం సంపాదించాలనుకున్న వారికి ఒక మంచి అవకాశము. ఆల్రెడీ ప్రతి సంవత్సరం కూడా ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి చాలా ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగము. అయితే టెన్త్ క్లాస్ అర్హత ఉంటే సరిపోతుంది. ఏజ్ విషయానికి వస్తే ముఖ్యంగా మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఏజ్ అనేది ఉండాలి. అఫీషియల్ నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ ఇరవై రెండో తేదీన ఇస్తారు. దీని యొక్క last date, application last date పరిశీలించినట్లయితే మే ఇరవై రెండో తేదీన లాస్ట్ డేట్ అనేది ఉంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అడ్మిట్ కార్డ్స్ అనేవి టెన్ డేస్ ముందు అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ మనకి మే ఇరవై రెండో తేదీతో లాస్ట్ అవుతుంది. అయితే అఫీషియల్ వెబ్సైట్ మనం పరిశీలించినట్లయితే ఇలా జరుగుతుంది. కింది డిస్క్రిప్షన్లో కూడా అఫీషియల్ వెబ్సైట్ అనేది మీకు ఇస్తున్నాను. అది ఈ జాబ్స్ మనం పదివేల జాబ్స్ మనం పరిశీలించినట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించిన ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది ఇది రిలీజ్ అయింది. అయితే ఈ నోటిఫికేషన్ అనేది ఏపీ తెలంగాణ అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీంతోపాటు మేల్ క్యాండిడేట్ మరియు ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అర్హత ఉంది. టెన్త్ క్లాస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ ఇరవై రెండు మరియు మే ఇరవై రెండో తేదీతో క్లోజ్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క దీనికి పేపర్ వన్ అనేది ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పేపర్ వన్ అనేది ఆగస్టు రెండో తేదీ నుంచి ఆరో తేదీ వరకు కూడా ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ టూ చూసుకున్నట్లయితే మనకి నవంబర్ పదిహేడో తేదీన ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. టోటల్గా మనకి పదివేల జాబ్స్ అనేవి ఉన్నాయి. ఈ యొక్క బేసిక్ పే మనం చూసుకున్నట్లయితే ఐదు వేల రెండు వందల నుంచి ఇరవై వేల రెండు వందల వరకు ఈ యొక్క పే అనేది ఇస్తారు. మరియు ఇతర అలవెన్స్తో కలిపి పద్దెనిమిది వందలు కూడా ఇస్తారు. ఈ యొక్క నోటిఫికేషన్ ప్రతి ఒక్కరూ మిస్ కావద్దు, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ప్రతి సిక్స్ మంత్స్కి వన్ ఇయర్ ఒక్కొక్కసారి ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇందులో మనం పరిశీలించినట్లయితే ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మరియు నాన్ టెక్నికల్ స్టాఫ్ ఉన్నాయి. ఇందులో ప్యూన్ ఉద్యోగాలు, సఫైవాలా, చౌకీదారుకు సంబంధించిన జూనియర్ ఆపరేటర్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన వెంటనే మళ్ళీ మీకు ఇంకో వీడియో ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Selective call frequency one.